Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ మధ్య అయితే సమస్యలకి కొదవే లేదు, అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. హెల్త్ పరంగా ప్రతి ఒక్కరం ఎంతో కేర్ తీసుకుంటున్నాం, కానీ కొన్ని చాలా క్రిటికల్ పొజిషన్స్ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలని చాలామంది సందేహపడుతూ ఉంటారు. దానికి ఈరోజు నేను ఒక బెస్ట్ సొల్యూషన్ తీసుకొచ్చానని చెప్తాను. అదేంటి అంటే కైరోప్రాక్టీస్. అసలు ఈ కైరోప్రాక్టీస్ ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయింది. అందులో కైరోప్రాక్టీషనర్ అయిన డాక్టర్ సచిన్ గారు అయితే ఇంకా ప్రతి ఒక్కరికి తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి తెలిసిన డాక్టర్. ఈ రోజు సార్ మనతో పాటు ఉన్నారు, సార్తోని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, మార్నింగ్.
సార్, కైరోప్రాక్టీస్ గురించి ఈ మధ్య కాలంలో చాలా మందికి అవేర్నెస్ వస్తుంది.
యా,
అసలు ఈ కైరోప్రాక్టీస్ అంటే ఏంటి సార్ అసలు?
కైరోప్రాక్టిక్ అనేది ఒక treatment method actually. Like physiotherapy, chiropractic అన్నీ కూడా ట్రీట్మెంట్ చేసేది మెయిన్లీ డిస్ఫంక్షన్స్ అన్నింటినీ రిజాల్వ్గా మాన్యువల్గా రిలీజ్ చేయడానికి మెయిన్లీ కొంచెం ఎక్కువ మొబిలైజేషన్స్ని వాడడమే ఈ కైరోప్రాక్టిక్లో ముఖ్య సారాంశం యాక్చువల్లీ. థింగ్ is, మనకి ఏదైనా పేషెంట్ ఒక డిస్ఫంక్షన్తో సఫర్ అవుతున్నారు అంటే మాత్రం అది కొంచెం జాయింట్ రెస్ట్రిక్ట్ అయిపోవడం కానీ అట్లాంటివి జరుగుతాయి. ఈ కైరోప్రాక్టిక్ మెథడ్లో బాగా మొబిలైజ్ చేయడం వల్ల ఫంక్షనల్గా దాన్ని రిటైన్ చేయగలుగుతాం. సో తొందరగా పేషెంట్ని ఎటువంటి మెడిసిన్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆ రిజల్ట్స్ అనేటివి పేషెంట్స్ చూడగలుగుతున్నారు. సో మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్కి ఈ మధ్యకాలంలో అది బాగా నచ్చడం, త్వరగా అయిపోవడం అనేది చూసుకోవడం వల్లనే ఇంత పాపులారిటీ అనేది జనాల్లో వెళ్ళింది యాక్చువల్లీ కైరోప్రాక్టిక్ అని. దీనికి తోడుగా ఇక్కడ హాస్పిటల్లో ఫిజియోథెరపీతో పాటు osteopathy తో పాటు chiro మూడు కలిపి చేయడం అనేది అండ్ ఎక్సర్సైజెస్ కూడా, ఇవన్నీ నాలుగు కాంబినేషన్గా చేస్తున్నాం కాబట్టి ఇక్కడ పేషెంట్స్కి చాలా మంచి రిజల్ట్స్ అండ్ సక్సెస్ రేషియో అనేది ఎక్కువగా ఉంది.
ఓకే సార్, అలాగే ఈ కైరోప్రాక్టిస్ గురించి చాలా మట్టుకు ఈ మధ్య యంగర్ జనరేషన్ వాళ్ళకి సివియర్గా పెయిన్స్ రావడము, joint pains and knee pains ఎక్కువ సమస్యలతో వస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి సార్ యంగర్ జనరేషన్?
ఈ ఏజ్ వాళ్ళకి రావడానికి కారణం కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ అని అనుకోవచ్చు. Because of వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఎక్సర్సైజ్ అనేది లేకపోవడం, ప్రాపర్ డైట్ లేకపోవడము, ఓకే, అనవసరమైన ఆఫీస్ టెన్షన్స్ ఏమన్నా ఉండడము ఎఫెక్ట్ అవుతుంది. అలాంటి వాళ్ళందరికీ కంప్లీట్లీ వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్కి తీసుకురావడం అనేది మా main goal. So kind of exercises, proper suggestion for the diet, manual therapy treatments, electrotherapy treatments and everything. వాళ్ళు డే వన్ నుంచి డే లాస్ట్ వరకు వాళ్ళ జర్నీని ప్రాపర్గా మేము ప్లాన్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని వెళ్తాము. సో అన్ని రకాలమైన ప్రాబ్లమ్స్ వాళ్ళందరికీ అన్ని ఏజ్ గ్రూప్స్కి ఇక్కడ సొల్యూషన్ అనేది అబ్సల్యూట్లీ ఉంటుంది. కండిషన్ టు కండిషన్ డిఫర్ అయ్యి ఉంటుంది. ఒక ఇద్దరు పేషెంట్స్కి 2-3 డేస్లో బెటర్ అయిపోతారు, కొంతమంది పేషెంట్స్ ఒక 1 వీక్ 10 డేస్ పడుతుంది, కొంతమందికి 1-2 మంత్స్ పడుతుంది. But ultimately our treatment goal is to make the patient better finally.
Okay so sir, ఇప్పుడు చాలా మట్టుకి మనము చూస్తూ ఉంటామంటే ఈ మధ్య కాలంలో ఈ నెక్ పెయిన్స్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయి. సో మరి మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మీరు ఎక్సర్సైజ్తో పాటు అలాగే డైట్ కూడా ఇస్తారు అని చెప్పేసి విన్నాము. అండ్ అలాగే ఇక్కడ వేరే ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయని విన్నాము. అవి ఏంటి సార్?
డీటెయిల్గా చెప్పాల్సి వస్తే మాత్రం పేషెంట్కి ఒక ప్రాపర్ ప్రోటోకాల్ని మేము ఫిక్స్ చేసుకుంటాం అనమాట. వాళ్ళ లైఫ్ స్టైల్లో ఏదైతే ల్యాకింగ్ ఉన్నదో అది మేము అలవాటు చేసేటట్టు చేయడము. For example kind of positions, బాగా రెగ్యులర్గా ఆఫీస్ వర్క్ చేస్తుంటారు, వాళ్ళ పొజిషన్స్ అన్ని మనం ఆల్టర్ చేయడము, ఏ మజిల్స్ అయితే వీక్ అయిపోయినా వాటిని స్ట్రెంథన్ చేయడము, వాళ్ళ లైఫ్ స్టైల్లో ఏ డైట్ అయితే ప్రాపర్గా ఇస్తే తీసుకుంటే వాళ్ళు తొందరగా బెటర్ అవుతారో ఆ డైట్ సజెస్ట్ చేయడము, అండ్ ఎక్సర్సైజెస్ని అలవాటు చేసిన తర్వాత ఆటోమేటిక్గా వాడి లైఫ్ స్టైల్ బెటర్ అయిపోతుంది, ఆటోమేటిక్గా వాళ్ళ హెల్త్ ఆల్మోస్ట్ ఆల్టర్డ్ హెల్త్ కాస్త బెటర్ అయిపోతారు. దానికి తోడుగా మేము చేసే మెకానికల్ మొబిలైజేషన్స్, మాన్యువల్ మొబిలైజేషన్స్ అన్నీ కూడా త్వరగా రికవర్ అవడానికి హెల్ప్ అవుతుంది అంతే. Our goal is not to make a patient go depend on a medicine. Medicine మీద డిపెండ్ అయితే అది ఉన్నంతకాలం బాగా పనిచేస్తుంది, తర్వాత మళ్ళీ బాడీలో అది డోస్ కంప్లీట్ కాగానే మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ పేషెంట్ ఎదుర్కొంటారు అనమాట. అలాంటివి ఆపడానికి మా ట్రీట్మెంట్ అనేది బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే సార్, కొంతమందికి మీ దగ్గర కూడా చాలామంది పేషెంట్స్ చూసుంటారు, సర్జరీ వరకు వెళ్తారు, కానీ తర్వాత అమ్మ ఇప్పుడు సర్జరీ తీసుకుంటే నా లైఫ్ రిస్క్ ఎందుకు చేయడం అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ఉంటారు.
యా,
అలాంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్పగలుగుతారా సార్?
100% ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 100 పేషెంట్స్లో 90 మంది పేషెంట్స్ మాకు సర్జరీ దాకా వెళ్ళి భయపడి సర్జరీ ఇష్టం లేక వచ్చిన వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఇది ఆల్టర్నేటివ్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది కాబట్టి. సర్జరీ అనేది మా మెయిన్ గోల్ కాదు, సర్జరీకి పంపించకపోవడం అనేది మా మెయిన్ గోల్. సో దాని విషయంలో ఇవాళ కూడా మనకు ఒక పేషెంట్ ఉన్నారు. I think He is a patient సర్జరీకి వెళ్ళి వద్దనుకొని బయటకు వచ్చారనమాట. సో తన్ని ఆల్మోస్ట్ 20 to 25 days treatment చేసినాము. Is almost better. Maybe he'll meet you today.
Okay.
Yeah,
So sir, మా ప్రేక్షకులకు కూడా అంటే ఎలా చేస్తారు ట్రీట్మెంట్, ఎలా ఉంటుంది అనేది కూడా చూడాలని చాలామందికి ఆసక్తిగా ఉంటుంది. ఈరోజు మా ప్రేక్షకుల కోసం చూపించబోతున్నారా సార్?
డెఫినెట్లీ. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన పేషెంట్ ఆల్రెడీ రెడీగా ఉన్నారు ట్రీట్మెంట్కి.
ఓకే
ఇవాళ అతన్ని పిలిచి మనం ట్రీట్మెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఫీడ్బ్యాక్ కూడా చూడొచ్చు మీరు లైవ్గా. ట్రీట్మెంట్ తర్వాత తనతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, how he's faced.
sir, ఆయన కండిషన్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే ఎలాంటి కండిషన్ ఉంది ఆయనకి, ఆయనకి ఏమేం ప్రాబ్లం ఉన్నాయి యాక్చువల్లీ?
యా, అది ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు తన కండిషన్ మీకు చెప్తాను, so that you can clearly, నాకంటే బెటర్గా పేషెంటే మీకు క్లియర్గా చెప్తారు తన ప్రాబ్లం ఏంటనేది.
Done sir.
ఓకేనా? సో ఈ patient, he is a patient where he had a lot of pain in the back and అది బాగా రేడియేట్ అయిపోయింది కాలుకి.
Okay.
ఎందుకు అయిందా అని చెప్పి ఎగ్జామిన్ చేసుకుంటే తన మార్కెటింగ్ ఫీల్డ్ యాక్చువల్లీ బాగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అనేది ఏది ఉండదు.
Okay. లేదు.
బాడీ మీద ప్రెషర్ పడి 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 పడి, మన స్పైన్ ఇది స్కెలిటల్ సిస్టమ్, ఇది మస్కులర్ సిస్టమ్. ఓకే, ఈ స్కెలిటల్ సిస్టమ్ని కంట్రోల్ చేసేది మస్కులర్ సిస్టమ్. సో ఈ మజిల్స్ ఎప్పుడైతే వీక్ అయిపోతాయో, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని కవర్, ఇది డిస్క్, ఇది spine and is the nerve, right? So ఎప్పుడైతే దీన్ని కవర్ చేస్తున్న ఈ మజిల్స్ ఏవైతే ఉంటాయో ఇవి వీక్ అయిపోతాయి, దీని మధ్యలో ఉన్న ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. ఆ ప్రెషర్ అంతా మజిల్ తీసుకోవాలి actually.
ఓకే. మజిల్ తీసుకోవాలి.
Front and back, left and right, body మనము జర్క్స్ అవుతున్నప్పుడు కానీ బైక్ మీద ఎక్కువ ఎంత స్ట్రాంగ్ మజిల్స్ ఉంటే అంత రిస్క్ లెస్గా మన డిస్క్ ఉంటుంది. కాబట్టి ఈ మజిల్ వీక్ అయిపోవడం వల్ల ఈ పేషెంట్కి ప్రెషర్ అనేది పెరిగి ఈ ప్రెషర్ లోపల ఉన్న ఈ డిస్క్ అనేది బయటకని ఇలా ఎక్స్ట్రూడ్ అయిపోయింది.
ఓకే. అమ్మా,
ఎక్స్ట్రూజన్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రూషన్ నుంచి ఈ నర్వ్కి టచ్ అవుతుంది. నర్వ్కి టచ్ అవ్వడం వల్ల ఆ నర్వ్ ఎక్కడైతే సప్లై అవుతుందో ఆ ఎఫెక్ట్ అంతా అయిపోయింది.
ఆ కాలు నడవు వచ్చే కాలు మీద వచ్చేస్తుంది.
వన్స్ ఆ సప్లై అవుతున్నంత సప్లై ఎప్పుడైతే ఆగిపోతుందో లేకపోతే తగ్గిపోతుందో పేషెంట్ దాన్ని గ్రహించలేడు వెంటనే. పూర్తిగా మజిల్ కూడా ఈ సప్లై అయితే మజిల్ ఎక్కడెక్కడైతే సప్లై చేస్తుందో ఆ మజిల్ అంతా వీక్ అయిపోయిన తర్వాత లోడ్ మళ్ళీ backpain మీదకి వస్తుంది. సో పేషెంట్కి ఏం చేయాలో అర్థం కాక మెడిసిన్ వేసుకుంటూ ఉంటారు అనమాట.
ఓకే.
మెడిసిన్ వేసుకోవడం వల్ల తాత్కాలికంగా pain అనేది బెటర్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ ట్రావెల్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తను గ్రహించని విషయం ఏంటంటే తన మజిల్ వీక్ అయిపోయిందనే విషయం గ్రహించలేడు పేషెంట్.
మళ్ళీ సేమ్ అర్థం అవ్వలేదేమో సార్, లైక్ ఎనీ సిమ్టమ్స్ ఏముండవు.
యా, pains మాత్రమే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు, బట్ వీక్నెస్ని ఎక్స్పీరియన్స్ అవ్వలేరు.
అవ్వలేరు, కరెక్ట్.
కాబట్టి most of the patients go through this. ఎవరైతే ఈ వీడియో చూస్తుంటారో వాళ్ళు కూడా ఎంతో చాలామంది ఇలా ఉండే వాళ్ళు ఉంటారు actually.
అవును sir, నిజంగానే.
Okay, he came here around 1 month ago.
Okay.
ఈయనకి ఆల్మోస్ట్ L4 L5 L5 S1 మధ్యలో ఆ ఎక్స్ట్రూషన్ అనేది ఉన్నది యాక్చువల్లీ.
ఎక్స్ట్రూషన్ ఉండడం వల్ల ఇదంతా లాగింది. దీనికి కారణం ఈ area muscles, back muscles at the same time thoracic and his head.
Okay, back. Okay.
And తన అలవాట్లు, ఫుడ్ హ్యాబిట్స్, తన ఎక్సర్సైజ్ రెజిమెన్ ఇవన్నీ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఈ పేషెంట్లో సఫర్ అయ్యారు. But when he entered into treatment, మేము డైరెక్ట్గా pain రిలీవ్ చేయడానికి ట్రై చేయలేదు పేషెంట్ని. తన ఎక్సర్సైజెస్ని డెవలప్ చేస్తున్నాం. ఎక్సర్సైజెస్ని డెవలప్ చేసినప్పుడు మజిల్ స్ట్రాంగ్ అవ్వడం మొదలైంది.
Strong అయ్యి.
Once the muscle has become strong, then we could able to mobilize it, ఈజీగా మూవ్ చేయడం. ఎందుకంటే ఆల్రెడీ pain లో ఉన్న పేషెంట్కి మనం ఏం మూవ్మెంట్ చేసినా pain అనేది ఎక్కువ అవుతుంది.
అవును.
కాబట్టి మజిల్ని స్ట్రాంగ్ తయారు చేసుకొని అప్పుడు మొబిలైజేషన్ స్టార్ట్ చేసినాం అన్నమాట. So I just show how we have mobilize the muscle actually. Okay, yep, relax. This bed is very specially designed for the spinal mobilizations actually.
Okay.
ఈ మజిల్ స్ట్రెచ్ అవుతూ రిలాక్స్ అవ్వాలి. Just stretch and depart,
okay.
that's it. Srinivas garu తెలుస్తుంది కదా? యా,
సో మీరు స్ట్రెచ్ చేసి రిలీఫ్ ఇస్తున్నారు.
ఆల్ ఎస్, స్ట్రెచ్ చేసి రిలీఫ్ చేయాలి. ఎందుకంటే పేషెంట్ తనంతట తన అది చేసుకోలేడు యాక్చువల్లీ.
ఓకే.
ఇంకా ఫెసిలిటేట్ చేయడానికి we have another feature of laterals also. We can do this.
Okay, direct machine ఉన్న కూర్చున్న పొజిషన్ నుంచి మనం తిప్పొచ్చు.
Yes, నా అంటే హ్యూమన్ మా ఫోర్స్ తగ్గించుకుంటాం అనమాట ఇట్లాంటి మొబిలైజేషన్. ఎందుకంటే స్పైన్కి ఇట్లాంటి ఫోర్స్ అనేది అవసరం, ఇలాంటి మెకానికల్ మొబిలైజేషన్స్ అనేవి అవసరం. ఎందుకంటే పేషెంట్ ఆల్రెడీ ఈ మూమెంట్ ల్యాకింగ్లో ఉంటారు, తనంతట తను చేసినప్పుడు pain ఫీల్ అవుతారు.
అవును, pain ఫీల్
ఇప్పుడు తన కాంట్రాక్షన్ ఏది లేకుండా ఆ మూమెంట్ మనం రెగ్యులర్గా మొబిలైజ్ చేయడం వల్ల బ్రెయిన్కి అటువంటి సిగ్నల్స్ అనేవి వెళ్తాయి. That mobilisation ఈజీగా అవ్వడం వల్ల మూమెంట్ అది అలౌ చేస్తుంది.
అవుతుంది.
యప్, రిలాక్స్. ఓకే, కొంచెం కిందికి రండి. ఓకే, దీనితో పాటు ఇక్కడ చూసుకుంటే తన pain ఇలా వెళ్తుంది. But A L sacrum joint L5S1 segment and SI joint dysfunction అయిపోయి ఉంటుంది.
ఒక side
మన పెల్విక్ అనేది ఈజీగా ఫ్రంట్ అయినప్పుడు ఇట్లా, లెఫ్ట్ అయినప్పుడు ఇట్లా ఈజీగా తిరగాలి. ఈ జంక్షన్ అంతా జామ్ అయిపోతుంది.
ఓకే.
సో దాన్ని మనం ఈజీగా రొటేట్ చేసుకోవచ్చు. ఒక్కసారి కిందికి కొంచెం అంతే, రైట్.
Yep, like this we can move it.
Okay.
We can move it like this. రెగ్యులర్గా పేషెంట్ తనంతట తను మూవ్ అయితే it will be painful.
Painful ఉంటుంది సార్, నిజంగా చాలా పెయిన్ఫుల్ ఉంటుంది అది.
కొందరు పేషెంట్లు అయితే అసలు కదలడానికి కూడా భయపడుతుంటారు అనమాట,
అవును, కొంచెం హాఫ్ టర్న్ చేయమన్నా నో నో నేను చేయను, నాకు నొస్తుంది, సైడ్ నొస్తుంది అని చెప్పేసి అంటారు.
చేయలేరు. Yep, same thing we will do in opposite angle. Yep,
So ఓవరాల్గా మన బాడీ మొత్తం మూవ్ అవుతుంది కదా సార్ ఈ treatment వల్ల.
yes, yep. ఇప్పుడు మనము ఒక్కొక్క స్పైన్ని కొంచెం ఫోర్స్తో రిలీజ్ చేసుకుంటూ వస్తాం. వీపు మనకి ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే, ఎందుకంటే మనకి రిబ్స్ అని అటాచ్డ్ ఉంటాయి.
రిప్స్ అని ఉంటాయి
మోస్ట్ ఎఫెక్టెడ్ నెక్ ఉంటుంది, బ్యాక్ పెయినే కంప్లైంట్ చెప్తారు, కానీ వీపు నొప్పి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ తెలియంది ఏంటంటే ఈ మజిల్స్ అంతా ఒకటే, పారాస్పైనల్ అంతా ఒకటే.
చాలా తక్కువ.
ఇక్కడ నుంచి మ్యానిపులేషన్స్ కైరోలో ఇవన్నీ యాక్టివేట్ చేసుకుంటూ వెళ్తాం అనమాట.
ఓకే.
నా చాయిస్ ఫస్ట్ నేను థొరాసిక్ రిలీజ్ చేసినాక, సర్వైకల్ రిలీజ్ చేసినాక లంబర్కి వస్తాను. రిలాక్స్, కొంచెం టైట్ ఉన్నారు, లూజ్ వదిలేసాను. Yeah, breathe in, breathe out. Yeah, అట్లే ఉండండి. రొటేషన్లో రిలీజ్ చేయొచ్చు, నథింగ్ టు do. That's
So మనకి ఆ రిలీఫ్ అనేది ఆయనకు అర్థమవుతూ ఉంటుంది కదా సార్.
yeah. ఇప్పుడు ఫోర్స్తో సౌండ్ కూడా వచ్చింది.
అవును.
అదేంటంటే అక్కడ స్పేస్ అనేది టైట్ ఉన్నది, ఆ రిలీజ్ అయిపోయిన తర్వాత he will be able to rotate easily.
Okay.
మా మెయిన్ గోల్ పేషెంట్ ముందు కంటే ఎక్కువ ఈజీగా మొబైల్గా, అంటే ఈజీగా మూవ్ అయ్యేటట్టు చేయడమే మా goal, with pain free.
okay. నిజంగానే సార్, యాక్చువల్లీ చాలా చాలా తక్కువ pain ఉంటుంది. Because మనం చేసుకుంటే pain వస్తుంది, కానీ మనం చేయించుకుంటే pain తక్కువ ఉంటుంది.
Yep, yeah, yes. చేసేటప్పుడు చూసేటప్పుడు కొంచెం భయపడతారు, but later the patient will experience a lot of relief. Just relax. The pressure will be release now. Let's see. That's it.
Sound అనేది వస్తుంది మనకి.
Not all patients will get the sound. అంటే సౌండ్ అంటేనే chiro, chiro అంటేనే సౌండ్ అనుకుంటారు, but that's a myth actually.
అనుకుంటారు చాలామంది. Okay.
Yeah, Srinivas గారు మీకు అర్థమైంది కదా రిలీఫ్, మొబిలైజేషన్. యా, నెక్ నుంచి మన pain కంట్రోల్ చేసేది మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్. ఆ సెంట్రల్ నర్వస్ సిస్టము తన పారాస్పైనల్ ఏరియా మొత్తం క్లియర్గా ఉంటే ఫంక్షనల్గా బాడీకి బాగా యాక్టివేషన్ జరుగుతుంది. జస్ట్ లూజ్, నథింగ్, మీరు ఏం చేయొద్దు. Relax and get back.
Just loose అయిపోయింది. Simple and relaxation. Okay, you can turn one side. నా దిక్కు తిరిగి పడుకోండి. యా, అంతే. కొంచెం పైకి జరగండి ఇంకా. యా, ఇంకొంచెం బయటికి రండి. Yeah, that's it. Mainly ఈ పేషెంట్కి ఇటు నుంచే లాగడం స్టార్ట్ అయింది.
Okay.
So tight అయిపోయింది, దాన్ని రొటేషన్తో ఓపెన్ అప్ చేయాలి మేము.
Okay.
Okay, just relax. Yeah, first open up చేసే ముందు ఫోర్స్ అప్లై చేయాల్సి వస్తుంది. ఆ ఫోర్స్ కంటే ముందు బాడీ తట్టుకునేలాగా మూమెంట్ చేస్తాం ఫస్ట్. యా, మీరు ఇక్కడ చూడొచ్చు, this is opening and closing,
Okay,
opening and closing. అర్థమైందా?
అర్థమైంది సార్.
Yeah
so మీరు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ఏరియాని మొత్తం మీరు రొటేట్ చేస్తూ ఉన్నారు, right sir?
yeah, facilitating the movement so that ఆ సిగ్నలింగ్ బ్రెయిన్కి రీచ్ అవుతుంది. అక్కడ రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేకుండా బ్రెయిన్కి ఎప్పుడైతే ఇంటర్ప్రిట్ చేయగలుగుతామో అప్పుడు మనకు ఆ pain అనేది డిసపియర్ అయిపోతుంది, ఫంక్షనల్గా మనం ఇంప్రూవ్ అవుతాం.
ఓకే. ఓకే.
యా,
సో పేషెంట్కి ట్రీట్మెంట్ కంటే ముందు ఎక్సర్సైజెస్ కూడా చెప్తూ ఉంటారంట సార్.
ట్రీట్మెంట్లో ఎక్సర్సైజ్ అనేది మేజర్ భాగం.
Okay.
Yeah, that's it. Opened up and back to normal. Feel good? That's it. Sleep straight. ఇటు తిరగండి. The same, right, relax. Almost opposite side open చేసినాము. బయలేటరల్గా ఓపెన్ సైడ్ చేయడం వల్ల పేషెంట్ రెండు సైడ్లు ఫ్రీ అవుతాడు. ఓకే, దీన్ని కూడా ఈజీగా మొబిలైజ్ చేసిన తర్వాత కాలు పెట్టండి. Easy open and close, open and back, rotation and open, rotation and open, rotation and open.
Okay.
ఈ బెడ్ మూవ్ అవడం వల్ల నాకు అది ఈజీగా అవుతుంది. With less energy, more force. That's it,
Relax.
that's it, straight. అది మనం చెక్ చేయడానికి we will test the legs. That day he's was like this,
Okay. ఇప్పుడు పైకి అని ఇంకోటి కిందికి ఉంది, అన్ఈవెన్ ఉండే.
uneven ఉండే, అండ్ ఇలా కూడా ఉంటుంది అనమాట, up and down.
Okay.
So we'll just try to attach both and see. ఇందులో ఏమైనా డిఫరెన్సియేషన్ ఉన్నా అనిపించినా ఇది మూవ్ చేసి చూస్తాం. Yeah, it's fine, this is also fine.
Okay.
Still we'll try to release, right?
Also that's it. ఓకేనా? Yeah, just relax. That's it. Relax and good and that's it. Very smooth.
Wow!
And also ACL ఎక్కడైంది? రైటా లెఫ్టా? I'm not going to touch that. I'm going to touch only this. That's it. ఎందుకు టచ్ చేయలేదంటే ACL injury ఉన్నప్పుడు we cannot flex more.
Okay. నాకు ఆల్రెడీ కాలుకి ఇంజురీ ఉంది.
Yeah,
okay. So మరి సార్, ఇలాంటి ఇంజురీస్ ఉన్న వాళ్ళకి కైరోప్రాక్టిస్ వర్కౌట్ అవుతుందా సార్?
లిగమెంట్ ఇంజురీస్ ఉన్న పేషెంట్కి కైరోప్రాక్టిక్ అనేది it's not suggested.
Okay.
ఒకవేళ చేస్తే మేబీ మోర్ ఇంజురీ అవ్వచ్చు. సో వీళ్ళు బిఫోర్ the treatment only మేము అసెస్మెంట్ ప్రకారంగానే వెళ్తాం కాబట్టి ఏది రిస్క్ ఉంది ఏది రిస్క్ లెస్ ముందే ఆలోచించుకుని ముందుకు వస్తాం.
Okay. Okay.
Okay, now last all everything is set. We just going to give a linear traction kind of a thing, like neck to bottom ఒకటేసారి రిలీజ్ అయిపోతుంది. So now we gonna use a Y strap. ఈ why strap దేనికి అంటే లైక్ మనం ముందు మెకానికల్గా హ్యాండ్స్ ఇలా పట్టుకునే మనం పోస్ట్ చేసేవాళ్ళం. దానివల్ల థెరపిస్ట్లకి బ్రెస్ట్ ఇంజరీస్ కానీ వీటికి ఎక్కువ జరిగినాయి అనమాట. So it is modified grip అనమాట, సర్వైకల్ని కరెక్ట్గా పుష్ చేసుకొని రిలీజ్ చేయడానికి.
Okay.
బట్ కొంచెం it's very too dangerous. Whoever is watching this video, please do not try to purchase this, please do not try to do it any patient. ఇది మేము తప్ప ఎవరు వాడొద్దనే సజెస్ట్ చేస్తాం.
అదే ఇంట్లో అయితే ట్రై చేయకండి అని చెప్తున్నారు.
Never never never.
Because మనకి ఆ ఎక్స్పీరియన్స్ లేకుండా ట్రై చేయకూడదు.
కొందరు పేషెంట్స్ వీడియోస్ చూసి చేసాము వర్కౌట్ కాలేదని చెప్పి మెసేజ్ చేస్తుంటారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తా, వాడొద్దనే చెప్తా, because it is very calculated risk actually. Yep, that's fine. Take a deep breath, relax, one more, relax. అయితే that's it. తెలిసిందా top to bottom?
Doctor వాళ్ళు కొంచెం ఇక్కడ పైన ఎక్కువ వచ్చింది sir.
That's not a pain, అది రిలీజ్. తర్వాత మీరు ఫ్రీగా నడిచినప్పుడు you will feel a lot of change.
Okay. So ఓవరాల్‌గా టాప్ టు బాటమ్ మనకి మొత్తం ఒక్కసారి రిలీఫ్.
Yeah, almost spine వరకు, కాళ్ళు దాకా కాదు.
ఓకే.
స్పైన్లో రిలీజ్ అయిందంటే ఆ ఎఫెక్ట్ నర్వ్ ఎక్కడైతే ఇంపింజ్మెంట్ ఉందో ఆ ఇంపింజ్ మీద ఎఫెక్ట్ పడి అది రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఫైన్. Okay.
Okay, good luck, see you tomorrow. Okay, me experience ఏంటి అనేది you can talk to the anchor. You can just ఒక సైడ్ తిరిగి లేచి కూర్చోండి.
సో ఇందాక ట్రీట్మెంట్ జరిగిన పేషెంట్ అయితే మనతో పాటు ఉన్నారు. ఆయనకి ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి అని, అసలు రిలీఫ్ ఉందా, ఎలా ఉంది ట్రీట్మెంట్ అనేది ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడికి మీరు ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చారు?
నవంబర్ 2కి వచ్చాను మేడం.
నవంబర్ 2కి అలా వచ్చారు. సో సార్, అప్పటి నుంచి అంటే మీకు ఏమేం ప్రాబ్లమ్స్తో వచ్చారు ఇక్కడికి మీరు?
నడవలేని పరిస్థితిలో వచ్చాను నేను.
ఓకే.
నడవలేని పరిస్థితి అంటే ఈ లెగ్, రైట్ సైడ్ లెగ్ మొత్తం కంప్లీట్గా ప్యారలైజ్ అయింది.
ఓకే.
అన్ఈవెన్గా నడిచేవాడిని.
ఓకే.
ఆ పొజిషన్లో వచ్చాను. తర్వాత 4-5 సెషన్లోనే నాకు రిజల్ట్ కనబడింది ఇక్కడ.
రిలీఫ్ అనేది వచ్చింది.
చాలా చాలా నడవగలిగాను నేను.
ఓకే. సో సార్, మీరు సర్జరీ వరకు వెళ్ళారని చెప్పేసి డాక్టర్ గారు చెప్పేటప్పుడు విన్నాను. అంటే ఆ సర్జరీ వరకు వెళ్ళిన టైంలో అంటే ఏమనిపించింది? ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నారా? ఎలా తెలిసింది దీని గురించి?
లేదు, మా ఫ్రెండ్ చెప్పారండి.
ఓకే.
ఆయన ఆల్రెడీ సఫర్ అయ్యాడు. అంటే నా అంత సీవియర్గా లేకుండా తనకి. ఇద్దరు ముగ్గురు డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత surgeries, neuro physician and neuro surgeon. Neuro physician కలిసిన వల్ల వాళ్ళు న్యూరో సర్జన్కి రికమెండ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఆపరేషన్ డెఫినెట్గా చేయాల్సింది ఇది, లేకుంటే మీకు అది క్యూర్ అవ్వదు, రికవరీ కూడా కాదన్నారు.
అంతే.
అసలు నేను నడుస్తామా నడవలేవా అనేది గ్యారంటీ అష్యూరెన్స్ ఇవ్వలేము, కాకపోతే మీకు ఆ స్టేబుల్గా ఉంటుంది చేసుకోవడం వల్ల అని చెప్పారు.
ఓకే.
అప్పుడు మా ఫ్రెండ్ సజెషన్ తీసుకున్నప్పుడు చెప్పారు, ఇక్కడ ఫిజియో ర్యాబ్ గురించి చెప్పారు.
ఓకే.
సరే ఒకసారి మీట్ అవుదామని చెప్పేసి డాక్టర్ని కలిశాను. డాక్టర్ సచిన్ గారు కలిసిన తర్వాత వాళ్ళు కూడా చెప్పారు ఏంటంటే, వాళ్ళు కూడా ముందు అష్యూరెన్స్ ఇవ్వాలి, వాళ్ళు కూడా 20 to 70% assurance ఇచ్చారు అంతవరకే.
70% ఆ స్టూడెంట్స్ వచ్చారు.
20 to 70%. ఒకవేళ ఇన్ కేస్ తగ్గకపోతే సర్జరీకి వెళ్ళాలన్నారు. కానీ బై గాడ్ గ్రేస్ ఫోర్త్ సెషన్లోనే నాకు చాలా రిజల్ట్ కనిపించింది.
తగ్గిపోయింది. ఓకే.
అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది తగ్గుతుంది అని చెప్పేసి.
ఓకే. సో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీకు ఎలా ఉండింది సార్ ట్రీట్మెంట్ మొత్తం ఓవరాల్గా?
చాలా బెటర్గా ఉన్నా మేడం నేను.
ఓకే.
మళ్ళీ బ్యాక్ వచ్చాను నేను.
సో మళ్ళీ యంగ్ అయిపోయారు అనుకోవచ్చు.
ప్రీవియస్ ఎలా నేను పని చేసుకుంటున్నానో, అగ్రికల్చర్ వర్క్ చేసుకోవట్లేదు కానీ మామూలుగా ట్రావెల్ చేస్తున్నాను.
ఓకే.
ఇంట్లో నా పనులు నేను చేసుకున్నాను, నా ట్రావెల్ చేస్తున్నాను, నా బిజినెస్ నేను చేసుకుంటున్నాను ఇప్పుడు.
ఓకే. ఓకే. సో సార్, ఇక్కడ ఓవరాల్గా మీరు చూసారు ఎన్నో సెక్షన్స్ తర్వాత మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అండ్ తక్కువ సెక్షన్స్లోనే మీరు ఎక్కువ మట్టుకి రిలీఫ్ అనేది పొందారు.
అవును
మరి మా వ్యూవర్స్కి, చూస్తున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఎందుకంటే చాలామంది సర్జరీస్ చేసుకోవడానికి ముందుకు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు సార్?
అవును. ఎవరైనా సరే నాలాంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు మాత్రం, నాకంటే అంటే నాదే ఫైనల్ స్టేజ్ అన్నారు, నేనే సఫర్ అయ్యాను. కానీ ఆపరేషన్కి వెళ్ళకుండా ఒకసారి కైరోప్రాక్టిక్ కానీ లేదంటే ఫిజియో ర్యాబ్ ఇలాంటి వాటిలో ఒకసారి విజిట్ చేస్తే బెటరు, సజెషన్ తీసుకుంటే బెటరు. దీని తర్వాత మాత్రమే ఇది ఇక్కడ కాని పక్షంలోనే అప్పుడు ఫైనల్ స్టేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఫస్ట్ మాత్రం డాక్టర్ సజెషన్ చేయగానే, సర్జరీ రికమెండ్ చేయగానే వెళ్ళకుండా సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం బెటర్.
ఓకే. ఫస్ట్ అయితే ఫిజియో షైన్కి వచ్చి మనం ఒకసారి చూస్తే తెలుస్తుంది అంటారు.
డెఫినెట్గా తీసుకుంటే చాలా రిజల్ట్ కనిపిస్తుంది, తీసుకోవడం చాలా బెటరు. అండ్ ఆపరేషన్కి వెళ్ళకుండా, అంటే ఎందుకంటే ఆపరేషన్కి వెళ్ళకుండా మనం దాన్ని తగ్గించుకోగలిగితే మనం మన పనులు మనం చేసుకోవడానికి హ్యాపీగా ఉంటే డబ్బులు కూడా ఖర్చు ఎక్కువ కాదు.
అది బెస్ట్.
Thank you sir, thank you so much.
Okay, thank you madam.
So చూసారు కదా, మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు కూడా ఫేస్ అవుతే ఖచ్చితంగా ఫిజియో షైన్కి అయితే రండి. అండ్ మోర్ ఓవర్ ఈ జనరేషన్లో మనం తింటున్న ఫుడ్కి సంబంధించి మన డైట్, మన ఎక్సర్సైజెస్, మనకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎన్ని సెక్షన్స్ పడుతుంది ఏంటి, అండ్ మీకంటూ ఒక డాక్టర్ని మీకు ఇచ్చేసి మీ హోల్ జర్నీ అంతా వాళ్ళే చూసుకుంటారు. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని వాళ్ళు కేర్ఫుల్గా చేస్తారు. సో మీరు ఒకసారి ఫిజియో షైన్కి వస్తే మీకు ఫుల్ ట్రీట్మెంట్ అనేది అతి తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. ఒక్కసారి విజిట్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసేసేయండి. ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.